పదండ్రా, లేవండి.
చికెన్ టిక్కా.
పట్టండి బాబా.
చూడు మిస్టర్ శివాజీ, ఇది రెసిడెన్షియల్ కాలనీ అనుకున్నారా, రెడ్ లైట్ ఏరియా అనుకున్నారా? This is too much.
మీరు చదువుకున్నవారు, పైగా పిఈడి ఉద్యోగం వెలగబెడుతున్నవారు, ఒకళ్ళకి బుద్ధి చెప్పడం పోయి మీరే బుద్ధి లేకుండా ప్రవర్తిస్తారా?
సాని కొంపల్లో దూరినట్టు ఇళ్లలో దూరి సంసారాలు చెడగొడుతుంటే మా పరువేం కావాలి, మా కాలనీ పరువేం కావాలి?
ఏమండోయ్ మిమ్మల్ని, ఇది సంసారాలు కాపురం చేసుకునే కాలనీ, మాలాంటి పతివ్రతలు తలెత్తుకు తిరిగే ఒకే ఒక కాలనీ, అండర్స్టాండ్?
అరే ఉండవే. ఏమండి, పెళ్లికి ముందు వంద ఉండొచ్చు, పెళ్ళైన తర్వాత కూడా ఏంటండి ఇది? హస్బెండ్ అన్న తర్వాత కొంచెం రెస్పెక్ట్ ఉండాలి, ఫ్రెండ్షిప్ అన్న తర్వాత కొంచెం లిమిట్ కూడా ఉండాలి.
సార్, మేము చెప్పేదేమన్నా వినిపిస్తుందా?
ఆ వినబడింది. మనం వాగేదంతా చిరంజీవి అబీబీ పాటలాగా వినబడుతుంది.
మందులో మునిగిపోయాడు, తేలడానికి ఇంకా టైం పడుతుంది.
ఏం చేస్తాం, దిగిన తర్వాతే వద్దాం. అవసరమైతే కాలేజీకి సెలవు పెట్టైనా సరే ఈ సాక్షిని బయటపడేద్దాం. పట్టండి పట్టండి.
కామ్రేడ్స్ రండి రండి అన్నయ్యలు, మీ అందరి మాటలు బూతులు బూతుల్లాగా, నీతులు నీతుల్లాగా చక్కగా వినబడ్డాయి. నడక కలిసిన నవరాత్రి, సిగ్గుపడితే శివరాత్రి, వంపు సొంపుల యంగోత్రి, కాలు జారితే గంగోత్రి. అబేబే అబేబే అబేబే.
అయ్ బాబాయ్, అమ్మా.
చిరంజీవి పాటలా కాదు, చాలా క్లియర్ గా డీటెయిల్డ్ గా వర్డ్ టు వర్డ్ స్పష్టంగా వినబడ్డాయి. మీ అందరి మాటల కంటే మా పాలిటిక్స్ సాంబశివరావు అన్నయ్య చెప్పిన మాటలు నా మ్యాక్డోల్ బ్రాండీ కంటే స్ట్రాంగ్ గా మధురంగా వినబడ్డాయి. పెళ్లికి ముందు వంద ఉంటాయి, పెళ్లి తర్వాత కూడా ఏంటండి అన్నాడు. ఇప్పుడు పెళ్లికి ముందు వంద అన్నావు, పోనీ ఓ యాభై చెప్పు,
పోనో పాతికి చెప్పండి.
కనీసం ఒక ఐదారన్నా చెప్పండి.
అట్లీస్ట్ ఒక్కటి చెప్పు.
చెప్పడం అంటే ఎట్లా చెబుతాం, ఏదో మాట వరుసకి వంద అన్నాం.
ఓ మాట వరుసకు వంద, వంద మాట వరుసకు వరుసలు కలుపుతావరా. ఇప్పుడు పెళ్లికి ముందు వంద అన్నావా?
అన్నాను.
వంద వద్దు, ఒక్కటి చెప్పు.
ఏదో క్యాజువల్ గా అన్నానండి.
రైట్, క్యాజువల్ గా అంటానికి నువ్వేమన్నా కాంట్రాక్ట్లు కలిపే బ్రోకర్ ఉద్యోగం చేస్తున్నావురా?
అయ్యా
అయ్యో, ఆయన కొట్టకండి, చచ్చిపోతారు.
సావకుండా ఉండాలంటే ఆ వంద ఏంటో చెప్పమనమ్మా.
వంద లేదు, ఆయన వంద లేదు, ఏదో నోరు జారన్నారండి.
కాలు జారినా పర్వాలేదు కానీ నోరు జారకూడదు.
అంటే మా ఫ్రెండ్ శ్రీరామ్ ఏదో బాధలో ఉన్నాడు కదా అని.
ఆహా, బాధలో ఉన్నాడు కదా అని పోన్లేండి, రోజు మీ ఇంట్లో ఉంటే మీకు ఇబ్బంది, మా ఇంటికి తెచ్చుకుంటామని నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారా? రేయ్, ఏ ఆడదాన్నైనా శీలం విషయంలో అవిటి దాన్ని చేయడం అరక్షణం పట్టదరా. మీ పెళ్లాలకు మలేరియా వస్తే మగదోమలతో కుట్టించుకున్నారా అని దోమలను కూడా అనుమానించే మీరు నాకు నీతి చెప్పక్కర్లేదు. నాకు మీ ప్రియమైన శ్రీరామ్ మాస్టర్ గారి భార్యకి ఎలాంటి సంబంధం ఉందో చెప్పాలి. అది నిరూపించి మాట్లాడండి మాస్టారు.
ఏదో పొరపాటు అయిపోయింది, మీ ఫ్యామిలీ విషయాలు మాకు అనవసరం, మమ్మల్ని వదిలేసేయండి.
అలా అనుకున్నోళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారా?
అమ్మో,
ఆగండ్రా చెప్తా. నీతులు నీతులు
హై మావా ఇవ్వు.
ఏదవల్ల Ready,
McDowell brandy
number one.
ఎక్కడ పడితే అక్కడ మందు కొట్టడానికి, ఎవడ కనపడితే వాడిని కొట్టడానికి, ఏ ఇంట్లో పడితే ఆ ఇంట్లో దూరడానికి నువ్వేమన్నా పెద్ద దాదాని అనుకుంటున్నావురా?
ఏయ్ స్టడీ కల్లుడు.
వేస్ట్, ఇంకా మనం వేస్ట్. వాడితో మాట్లాడనవసరం.
మాటలు అనవసరం అంటున్నారు, మరి వాడితో పోయి ఫైటింగ్ చేస్తారా?
ఏం ఫైటింగ్ చేస్తామండి? ఆరడుగుల మనిషిని ఎత్తి కుదేసి చింతపండు చింతపండు చేశాడు.
మన కాలనీ అంతా కలిసి కరెక్ట్గా వెళ్ళినా వెంట్రుక ముక్కు కూడా పీకలేము. అయినా మన పంతులమే గాని పెహల్వానం కాదు కదా. ఇదిగో మాస్టారు, మీరే ఏదైనా ఐడియా ఉంటే ఆలోచించండి.
ఆలోచించేది ఏంటండి, వాడిని అలా ఊరికే వదిలిపెట్టకూడదు. వాడి మీద ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసులైనా పెట్టి ఎంతవరకు తీసుకెళ్ళాలి అంతవరకు తీసుకెళ్ళాలి. టూ టౌన్ స్టేషన్ లో నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఎస్ఐ రంగారావు. హలో రంగారావు.
వివాహ భోజనంబు శిరీష వంటకంబు.
లేరా లే.
సార్, ఏంటి సార్ ఈ దౌర్జన్యం?
నేను దౌర్జన్యం చేస్తున్నానా, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
సార్ అనవసరంగా తొందరపడుతున్నారు
తొందరపడటమేంట్రా నీలాంటి వాడిని?
Excuse me,
yes, ఎవరు నువ్వు?
ఆమె నా wife sir.
if you don't mind inspector, ఆయన ఎందుకు తీసుకెళ్తున్నారో తెలుసుకోవచ్చా?
అతను మీ ఇంట్లో దూరి న్యూసెన్స్ చేస్తున్నాడని మీ హస్బెండ్ కేసు పెట్టాడమ్మా.
ఇతనికి నాన్ సెన్స్ న్యూసెన్స్ చేయాల్సిన అవసరం ఏంటండి? ఇతను one of my family member.
Family member అంటే మీ అన్నయ్య,
కాదు,
మీ బంధువా, అట్లీస్ట్ ఫ్రెండా?
నాన్ సెన్స్. ఎస్, ఫ్రెండే, boy friend. He is my husband, he is my boy friend.
బాయ్ ఫ్రెండా?
ఏ ఉండకూడదా? మగాడికి ఇద్దరు పెళ్ళాలున్నప్పుడు ఆడదానికి ఇద్దరు మొగుళ్ళు ఉండకూడదా? మగాడికి మాత్రమే మెయింటైన్ చేసే కెపాసిటీ ఉంటుందా? ఆడదానికి ఉండదా?
మీ ఆవిడంత ఓపెన్ గా సెటప్ గురించి స్టేట్మెంట్ ఇస్తుంటే నువ్వెందుకయ్యా కేసు పెట్టావు?
Partnership problem sir. General గా ఒక మగాడికి ఒక వైఫ్ సైడ్ కీపు ఉంటే ఎలా సవతి పోరుంటుందో, ఆడదానికి ఇద్దరు కేర్ టేకర్స్ ఉంటే ఇలాంటి పార్ట్నర్షిప్ ప్రాబ్లమే వస్తుంది, సపతి పోరు.
సారీ అమ్మా. Sorry sir.
ఏంటే సపతిలా మేమిద్దరు? వాడు బాయ్ ఫ్రెండ్, నేను హస్బెండా? ఎలా కనిపిస్తున్నానే? పెళ్ళానికి పక్కలేసే బ్రోకర్లా కనిపిస్తున్నానా?
ఎందుకండి అంత ఫీల్ అవుతారు? బాయ్ ఫ్రెండ్ అన్న మాట నేనేమైనా పుట్టించానా? రంకు మొగుడన్న పదం నేనేమైనా కల్పించానా? నా పెళ్ళానికి పలానా వాడితో సంబంధం ఉంది, వాళ్ళిద్దరికీ సవా లక్షున్నాయి, నేను లేని టైంలో ఇంటికి రప్పించుకుంటుంది, నా భార్య వాల్ జంపింగ్ టైపు అని కాలనీ మొత్తం చెప్పారా లేదా? మీరన్న మాటలే చెప్పానండి, ఒక్క మాట కూడా ఎక్స్ట్రా చెప్పలేదు.
మీకే కాదు నాకు కూడా సిగ్గానే ఉంది ఇక్కడ ఉండాలంటే. ఓ పెళ్ళైన వాడి ఇంట్లోకి వచ్చి కాపురంలో భాగస్వామ్యం అడగటం తప్పే. నలుగురిలో మీకు తలవంపులు తేవడం రాంగే.